సీఎం గారి సొంత ఈ జిల్లా అయిన నాగర్కర్న జిల్లా ఎందు ఉన్న డిటిడిఓ కార్యాలయం మున్ననూరు నుండి తరలించవద్దు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ అధికారులు స్థానికంగా ఉంటేనే సత్వర పరిష్కారం మున్ననూరు నుండి కళ్ళను తరలించే కుట్ర నలుగురు కోసమే తరలింప మారిస్తే ఆందోళన ఉంటున్న గిరిజనులు నాగర్కర్న జిల్లాలో అచ్చంపేట డివిజన్ ప్రాంత గిరిజనులు ఆదివాసులు అత్యధికంగా ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే ఆర్థిక శాఖ మంత్రి పరిగే మహేంద్రనాథ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జిల్లా గిరిజన అభివృద్ధి డిటిటిఓ కార్యాలయాన్ని అమరాబాద్ మండలంలో మునూరు గ్రామంలో ఏర్పాటు చేశారు నా పేరు గంగిశెట్టి నాగరాజు నాగర్ కర్నూలు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శిని ఇక్కడ మనము ఉన్నది ఐటీడీఏ డిటీడీఓ ఆఫీసు ఐటీడీఏ పోయి ఇప్పుడు డిటీడీఓగా మారిన సందర్భము ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పదమూడు మంది ఉద్యోగస్తులు ఇక్కడ ఉండగా తొమ్మిది మంది ఉద్యోగస్తులు మాత్రమే ఇక్కడ డ్యూటీ చేయడం జరుగుతుంది మిగతా నలుగురు ఉద్యోగస్తులు మొత్తము నాగర్ కర్నూలు కేంద్రంగా పనిచేయడం వలన నా అమరాబాదు అచ్చంపేట తాలూకా నా లంబాడ సోదరులు నా చెంచు సోదరులు నా ఎరుకల సోదరులకు చాలా ఇబ్బందికరంగా మారడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదినే స్వర్గీయ మహేంద్రనాథ్ గారు అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి గారు ఈ యొక్క ప్రాంతంలో నా చెంచు సోదరులు లంబాడ ఎరక సోదరులు ఎక్కువ ఉన్నారన్న ఉద్దేశంతో ఈ ప్రాంతానికి ఈ యొక్క ఆఫీసును తీసుకొని రావడం జరిగింది తీసుకొని వచ్చిన తర్వాత కాలక్రమేణా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ అధికారులు ఆ నలుగురు మాత్రం ఈ యొక్క అమరావతి ఈ యొక్క మొన్ననూరు ప్రాంతానికి ఈ ఆఫీస్ కాడికి రాలేకపోతున్నారు పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఎమ్మెల్యే పోయిన ఎమ్మెల్యే పోయిండు ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే వచ్చినా కానీ ఆ నలుగురు అధికారులు ఈ యొక్క ఆఫీస్కు ఎందుకు వస్తలేరు ఇక్కడ ఎందుకు ఉద్యోగం చేస్తలేరో ఆ నలుగురు అధికారులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈ యొక్క డిటిడిఓ ఆఫీస్ని ఇక్కడ నుండి నాగర్కర్ణులు తరలించాలన్న ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి చెంచు సోదరులకు ఎరుకల సోదరులకు లంబడ సోదరులకు అన్యాయం చేయాలన్న కుట్రతోటి ఈ యొక్క పన్నాంగం పండు పండి ఈ యొక్క అత్య నాగర్కర్ణులు జిల్లా కేంద్రంలోనే ఒక బిల్డింగు తీసుకొని దాని అధ్యాయాన్ని తీసుకొని అధ్యాయ గవర్నమెంట్ నుంచి కట్టించి ఫర్నిచర్ తీసుకొని ఇక్కడ ఆఫీస్ ఉండగా అక్కడ ఫర్నిచర్ కొని ఫర్నిచర్ ఫర్నిచర్కు సంబంధించినటువంటి బిల్లులు కూడా వాళ్ళు డ్రా చేయడం జరిగింది ఒకసారి ఆలోచన చేయాలి అన్నిటికన్నీ సంబంధించినటువంటి ఆఫీస్ ఇక్కడ ఉంటే అక్కడ ఆఫీస్ ఎందుకు నాగర్కర్నూలు నాగర్ ఆఫీస్ ఎందుకు ఫర్నిచర్ ఎందుకో కూడా ఈ యొక్క ప్రజలందరికీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి పోయిన ఎమ్మెల్యేలు ఎంత పోరాటం చేసినా పోయిన గువల బాలరాజు గారు దీని మీద ఇక్కడ కంపల్సరీ ఉండాలని చెప్పి అన్నప్పటి కూడా కొన్ని రోజులు నామమాత్రముగా వచ్చి వెళ్ళిపోవడం జరిగింది తర్వాత మొన్నటికి మొన్న వంశీకృష్ణ గారు కూడా ఈ ప్రాంతంలో ఉండాలని చెప్పి ఇక్కడ నాగర్ కర్నూల్లో కలెక్టరేట్లో వాదన చేయడం జరిగింది అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే మాటలను తుంగలో తొక్కి ఈ యొక్క ప్రాంతం నుండి ఈ యొక్క ఐటీడీఓ ఆఫీసును తరలించాలనేది ఒక ఆ నలుగురు కోసమే నలుగురు ఉద్యోగస్తులు అందులో మెయిన్ పద్మానే అధికారి కోసమే ఇదంతా జరుగుతుందని చెప్పి మేము ఆరోపణ చేయడం జరుగుతుంది వాళ్ళ దగ్గర వాళ్ళు నిజమైన అధికారులు గవర్నమెంట్ ఉద్యోగం తీసుకుంటూ ప్రైవేట్గా ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ప్రైవేట్గా ఉన్నటువంటి జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళము ఈ యొక్క మున్నన్నూరు కార్యాలయంలో పనిచేస్తారు గవర్నమెంటు ఉద్యోగము జీతాలు వేల కొద్ది జీతాలు ఉన్నటువంటి వాళ్ళము నాగర్ కర్నూలు కర్నూలు హెడ్ క్వార్టర్గా పనిచేయడం జరుగుతుంది ఈ నలుగురు ఎందుకోసం అంటే వీళ్ళ సొంతంగా మహబూబ్ నగర్ నుంచి ఈ యొక్క మొన్ననూరు రాలేక రోజువారీగా రాలేక నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్గా వాళ్ళు సొంత నిర్ణయాలను తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశకృష్ణ గారు స్పందించాలే ఐటీడీఏ ఆఫీసు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి మన ప్రాంతానికి సంబంధించినటువంటి మన ఎస్టీ సోదరుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి రాబోయే తరాలకు కూడా ఈ కార్యాలయము ఈ మొన్ననూరులో ఉండాలి ఇక్కడ ఉండే ఈ పరిపాలన జరగాలి ఎవరైతే నలుగురు అధికారుల మీద చర్య తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం అవసరం అనుకుంటే శ్రీశైలం హైదరాబాద్ రహదారిని దిగ్బంధం చేస్తాం నా చెంచు సోదరులు లంబడ సోదరులని ఎరుకల సోదరులని ఎమ్మడి పెట్టుకొని మా పోరాటం ఆగదని చెప్పి మేము ఈ యొక్క సందర్భంగా నిలదీస్తున్నాం ఈ గిరిజన సెక్రటరీ మొన్ననూరు ప్రాంతానికి మొన్ననూరు ఆఫీస్ కాడికి వచ్చి మీరు ఉన్నటువంటి నాగర్ కర్నూల్లో ఉన్నటువంటి ఆఫీసు బంద్ చేసుకొని వచ్చి మొన్ననూరులో ఉద్యోగం చేయాలని చెప్పినా కూడా సెక్రటరీ మాటలను కూడా తుంగల తొక్కి మళ్ళీ వాళ్ళు యధావిధిగా నాగర్ కర్నూలనే వాళ్ళ యొక్క ఆఫీసును ఏర్పాటు చేసుకోవడం జరిగింది అది ఎంతవరకు అధికారులు ఇలా చేస్తుంటే పై అధికారులు వారిపైన ఎందుకు చర్య తీసుకుంటలేరో చెప్పాల్సిన అవసరం కూడా ఉంది వారి వలన పై అధికారులకు ఏమైనా మామూలు పోతుందా అది కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి మిమ్టి డిమాండ్ చేయడం జరుగుతుంది